నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
భూమి ఏదైనా ఉంది అది కూడా పాస్బుక్ లో అది ఇది చేసుకుంటే డబ్బులు కొడుతుంది వాళ్ళు భూమి కూడా
లేదమ్మా, ఒకసారి
ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకుంటున్నారు.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయి
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం. నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండని చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్ లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా నేను ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా? ఓకేమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
మేడం
హాయ్ నాన్న.
పిల్లలు మేడం.
ఏం లేదు అమ్మా, కంగారు పడకు, ఓకేనా? ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు?
స్కూల్లో సీట్ కావాలి మేడం.
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా. ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు. ఓకేనా?
సరే.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి. ఉంటాను.
ఊర్లో ఉండే అప్పులకంతా వీళ్ళు భూములు పుట్టి ఇచ్చిండారు, మాకేమి ఇచ్చిండావు?
ఏం చేయండి ఈడే ఉంటుంది, ఈడే కట్టేసి ఇంకా నెల కానీ రాని వాడు వాడు రాని ఎప్పుడు చేసి తీసుకోపోను.
నువ్వు ఫస్ట్ నా మగినికి అరవై ఇచ్చిండారు, ఎంత ఇచ్చిండారు? ఎంతైనా లోన్ వస్తే లోన్ వస్తే ఇస్తాను, లోన్ వస్తే ఇస్తాను, మర్యాదగానే చెప్తాను.
లక్ష రూపాయలు యాభై లక్షలు కట్టి కట్టించింది. లక్ష రూపాయలు బాండ్ కూడి నువ్వు రాసిచ్చిండావు. ఆ బాండ్ కూడి మాయా నువ్వు రాసిచ్చిండవు బాండ్ లక్ష రూపాయలకే.
ఎటైనా కదా నీ వల్ల అయితే నువ్వు తీసుకో.
ఇదే లక్ష రూపాయలు బాండ్ నువ్వు రాసిచ్చింది.
ఆ పొద్దు కలిపి రాసింది నాకు బాగా జ్ఞాపకం, కలిపి రాసింది.
ఆ పొద్దు ఊరికే ఊరలు మట్టుకుంటే చెప్తా పోతువా? బాండ్
నువ్వు లంచం పడికినావమ్మా, నేను లేదు. నేను లంచం
అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య
ఉండు.
ఉండమ్మా.
లంచం అంటే నువ్వు పలికిండావు ముందు లంచం.
కొడుకు రాని నెల కానీ ఇడిచేలేదు. అలా కొడుకు రాని.
వచ్చింది ఒకటిన్నర లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే రెండు పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేదే
మా మొదలు మొత్తం అటు చూసి పోయినా లంచం మీద అంతే.
కొట్టే కో ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్ నువ్వు గమనండి బడా. ఏమ్మా
లంచాన్ని మెడలో పెట్టుకురాలేదు.
నీ పెళ్ళాం మాట్లాడేది
అమ్మయ్య కొట్టుద్దా దా
ఎలా నన్ను కొట్టింది?
పో ఉండుకా, కొట్టుద్దు ఉండుకా.
కాదు, నీ పెళ్ళాం కొట్టేది కాదు.
ఉండమ్మా కొంచెం, మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతా ఉన్నాం కదా.
లంజ.
ఏమే
లంచ తీసుకోపోయి
నేను కాదు, ఫస్ట్ లంజ లంజాని అడిగేవాళ్ళు లంజ ఊరికేం సిగ్గులేదు.
కాదు, ఏమైనా అర్థం పరచం ఉండాలి కొంచెం. ఉండు దా.
లంజ
అయ్యే
ఒక రూపాయి కూడా తీసేయలేదు.
ఓయ్ నువ్వు గమ్మున బిడా, నోరు మూసుకొని
ఎవడు దుడ్డు ఇచ్చేదాకా నీ కట్టిప్పేది ఎవడు అనేసి రా రా, ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకోరా.
ఎవడు? చూసుకుంటాము. అద్దా, నువ్వు మగాడుగా అంటే ఆడవాళ్ళుగా అంటే వసూలు చేయండి.
రమ్మని చెప్పు, మాకు నాకు రమ్మని చెప్పు.
గమ్మున ఉండు బిడా, కొంచెంసేపు కొంచెంసేపు నోరు మూసుకోండా.
ఎనభై వేలు డెబ్బై వేలు ఇచ్చేసి
తీసుకోగానే వాళ్ళు అడిగేదే.
మేము అబ్బా విను, చూడే, లక్ష రూపాయలు ఎత్తుకోలేదు, పది రూపాయలు మేము ఎత్తుకోలేదు.
యాడ్ చేస్తాను, బాగా చేస్తుంది. తిడుతుంది.
ఇదే ఎక్కువ వదిలేస్తాం.
నేనే చేస్తాను. ఏం జరిగింది మళ్ళీ చూసుకుంటాను. వార్నింగ్ కూడా ఇవ్వడం కాదు, ఏం చేయాలో చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారు?
నారాయణపురంలో సార్.
అంటే ఇక్కడే ఉంటావా లేకపోతే బయట? నువ్వు ఇక్కడే ఉంటావా? ధైర్యంగా ఉంటానంటే అన్ని ప్రొటెక్షన్ అన్ని పెడతాను. గట్టిగా వార్నింగ్ ఇస్తాను. జరిగితే మాత్రం మళ్ళీ ఒక్కసారి మీ జోలికి వస్తే ఇంకా బయట కూడా రారు మన జీవితం.
నేను బెంగళూరుకి పనికి పోతాను, అక్కడే ఉంటాను.
నేను చూసుకుంటాను.
మా అమ్మ ఉంది నాతో పాటు. పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూల కారణం.
నువ్వు అది నీ ఎప్పుడైతే మళ్ళీ చూసుకుంటాను. గట్టిగా వార్నింగ్ ఇస్తాను. వస్తే మళ్ళీ అయిపోతాను పని. ధైర్యంగా ఉండు. పిల్లల్ని ఎక్కడ చదివిస్తారు ఇక్కడ?
మాకు విజయనగరం హాస్టల్లో సీట్ కావాలా మా పెద్ద పాపకు. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కెంచన్బల్లో.
టీచర్ మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ కదా, అక్కడ ఉన్నారు. భోజనం అన్ని వాళ్ళకు
మా మేనమామ మేనమామ పెళ్ళం చూసుకుంటారు మా పిల్లలు.
వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఎంతమంది మా పిల్లలు? ఇద్దరా మీకు ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప హ్యాండిక్యాప్ అని, తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం కలిసి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు పెద్ద పాప ఆరో తరగతికి వస్తుంది. హ్యాండిక్యాప్డ్ పాపకి పెన్షన్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటారు.
ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు,
అదే మొత్తం కలిసి ముగ్గురే కదమ్మా.
ముగ్గురు.
ఐదో తరగతి అమ్మాయి ఒకటి హాస్టల్లో చేరమని చేర్పించే అమ్మాయి ఎవరిని మీరు హాస్టల్లో చేర్పించమనేది?
మధుశ్రీ పెద్ద పాప
హ్యాండిక్యాప్డా?
హ్యాండిక్యాప్.
ఓకే, ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్పించాలి, మీరు ఇద్దరు చదివిస్తాం. ఓకే, నేను అది ఏం చేయాలో చేస్తాను. ఆ అమ్మాయిని ఇప్పుడే హాస్టల్లో చేర్పిస్తాను నేను.
రేపే చేరమంటాను, చేర్పిస్తాను. ఇద్దరు చదివిస్తావు. నేను ఇద్దరికి చెరు నేను ఒక పని చేస్తాను. వాళ్ళ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటారు, ఏం చేయమంటారు చెప్పు. నీకు ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, ఏం చేస్తుంది నువ్వు ఆ డబ్బుల్ని?
నా పిల్లల చదువు పెడతాను సార్. నా పిల్లల లైఫ్ గురించి నేను చాలా చేసుకోండి సార్. నేను
అదే ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తే ఎట్లా ఉపయోగించుకుంటావు? నీకే నీ చేతికి సరిపోతుందా డబ్బులు, లేకపోతే వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటావా, డిపాజిట్ చేస్తావా?
వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా పిల్లల లైఫ్కి.
నిన్నటి రోజున ఈ కుప్పం మండలం నారాయణపురం అనే విలేజ్లో మధ్యాహ్నము దాదాపుగా ఒంటి గంట పది నిమిషాలకి ఒక శిరీష అనే ట్వంటీ నైన్ ఇయర్స్ ఉమెన్ని ఒక నలుగురు వ్యక్తులు, అంటే ఫ్యామిలీ వాళ్ళు, మునెప్ప, వెంకటమ్మ, రాజా, జగదీశ్వరి అని వీళ్ళు నలుగురు ఈవిడ ఈ శిరీష అనే ఆవిడ వాళ్ళకి ఒక ఎయిటీ థౌజండ్ రూపీస్ అప్పు ఉందని చెప్పేసి ఆ అప్పు కట్టమని చెప్పి వాదులాడుకొని మీరు అప్పు కట్టేంత వరకు నిన్ను ఊరి నుంచి పంపించమని చెప్పేసి ఇంటి వద్ద ఉన్న ఒక వేప చెట్టుకి కట్టేయడం జరిగింది. తాడుతో కట్టేసి కొట్టడం జరిగింది ఆవిడని. ఈ విషయంగా మాకు వాట్సాప్ ద్వారా ఒక ఫోటో రావడంతో ఇమ్మీడియట్గా నేను మా సిబ్బందిని అలర్ట్ చేసి పంపించడం జరిగింది. మా సిబ్బంది అక్కడికి వెళ్ళే టయానికి ఆ అమ్మాయికి కట్లిప్పేసి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు ఊర్లో కొంతమంది. వెంటనే మనం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. జరిగిన సంఘటనకి శిరీష నుంచి కంప్లైంట్ తీసుకొని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ముద్దాయిలుగా భావిస్తున్న మునెప్ప, వెంకటమ్మ, రాజా అండ్ జగదీశ్వరి అనే వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ కేసులో one twenty six clause two, one one eight clause one, one one five clause two, three fifty one clause two and one nought nine B N S act read with three clause five case register చేయడం జరిగింది. That means attempt to murder case కట్టడం జరిగింది. దీని పూర్వాపరాలు విచారిస్తే ఈ శిరీష అనే అమ్మాయి తన భర్తతో, తిమ్మరాయప్ప అనే భర్తతో ఆ విలేజ్లో, నారాయణపురం విలేజ్లో గతంలో ఉండేది. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి అక్కడ ఎక్కువగా అప్పులు చేసేసి తీర్చలేక ఎక్కువ మొత్తంలో లక్షల్లో అని చెప్తున్నారు. ఇప్పుడు నేను విలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేయడంతో లక్షల్లో ఎక్కువ అప్పులు చేసేసారు. తీర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఊరిడిచి వెళ్ళిపోయారు త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి వాళ్ళ ఆచూకీ తెలియలేదని గ్రామస్తులు చెప్తున్నారు.
ఇది ఇలాగుండగా నిన్నటి రోజున శిరీష అనే ఆవిడ తన ఇద్దరు పిల్లలకి అక్కడ స్కూల్లో చదివిన చదివినారు. ఆ టీసీ తీసుకోపోవడానికి నిన్న మధ్యాహ్నము వాళ్ళ మేనమామ గారితో ఆ విలేజ్కి రావడం జరిగింది. టూ వీలర్లో కూడా వచ్చారు. వీళ్ళు హ్యాండెడ్గా ఆమె నుంచి ఎలాగైనా వసూలు చేయాలని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఆమెకి చెట్టు కట్టేయడము చేసి చేశారు. ఈ విషయంగా మనము ముందుకెళ్తున్నాం. ఈ ఈ సదరు సంఘటనలో ఎటువంటి పొలిటికల్ ఇష్యూస్ లేవు, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమీ లేదు దీంట్లో. అలాగే కుల ప్రస్తావన లేదు, అలాగే ఇతరత్ర కారణం లేదు. కేవలం ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ అప్పుల వ్యవహారం మాత్రమే ఉంది దీంట్లో. మేము తరోగా ఎంక్వైరీ చేశాం. నిన్న సాయంత్రం నుంచి ఇప్పటివరకు ఎంక్వైరీ చేసిన దాంట్లో మాకు తెలిసిన విషయం ఇది. సమాచారం వచ్చిన వెంటనే మాకు జస్ట్ వాట్సాప్లో ఒక ఫోటో వచ్చిన వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. తీసుకువచ్చి ఆ అమ్మాయిని ఇప్పుడు హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది నిన్ననే. Now she undergoing treatment. ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు, బాగానే ఉంది. హాస్పిటల్లో ప్రస్తుతం ట్రీట్మెంట్.